Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe మనకెంతో ఆరోగ్యకరమైన రెసిపీ సున్నుండల రెసిపీ. ఈ రెసిపీని మనం ఇంట్లోనే ఈజీగా అండ్ క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ గురించి మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారండి. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని కొంత హీట్ అయిన తర్వాత ఇలా వన్ అండ్ హాఫ్ కప్పు మినప్పప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత హాఫ్ కప్ దీనిలోకి పొట్టు ఉన్న మినపగుండ్లను యాడ్ చేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు టూ కప్స్ బ్లాక్ కలర్లో ఉండే మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వైట్ కలర్ మినప్పప్పుతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు కొంతమంది బ్లాక్ కలర్లో ఉండటం వల్ల తినరు, ఇష్టపడరు. సో ఇలా వైట్ కలర్లో కొంచెం ఉంటే పిల్లలు లైక్ చేస్తారు అనే ఉద్దేశంతో నేను ఇలాగా మినప్పప్పు ఇక్కడ వైట్ది ఎక్కువ తీసుకున్నాను, బ్లాక్ది హాఫ్ కప్ తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత దీనిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని కూడా యాడ్ చేసి మనం ఇలా ఫ్రై చేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిపోయిన వాటిని ఇలా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయిన తర్వాత నేను టూ కప్స్ మినపగుండ్లు తీసుకున్నాను కాబట్టి ఒక కప్ బెల్లం అనేది తీసుకున్నాను. కరెక్ట్గా ఒక కప్ సరిపోతుందండి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా తీసుకోండి. ఆ తర్వాత ఇలాగా కొంత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని ఇలా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం దీనిలోకి నెయ్యిని అప్లై చేస్తూ ఉండలు అనేది చేసుకోవాలండి. ఒక కప్ సరిపోతుంది. టూ కప్స్ మినపగుండ్లకి ఒక కప్ నెయ్యి అనేది సరిపోతుందండి. ఇంకా తక్కువగానే పడుతుంది, ఒక టూ టేబుల్ స్పూన్స్ కూడా మిగులుతుంది దీనిలో. నాకైతే వన్ కప్ సరిపోయిందండి. సో మీరు కూడా ఇలాగా కలిపేసి కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ ఇలా ఉండలు చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది కన్ఫామ్గా గోరువెచ్చగా మాత్రమే ఉండాలండి, లేకపోతే పర్ఫెక్ట్ సున్నుండ అనేది మనకి రాదు. సో మీరు కన్ఫామ్గా గోరువెచ్చగా ఉన్న నెయ్యిని మాత్రమే యాడ్ చేసుకొని ఇలా sunnundalu ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఇవి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నిటి వల్ల కూడా పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. మనకు కూడా హెల్దీ, బట్ పిల్లలకి చాలా మంచిది ఈ ఫుడ్ అనేది. సో ఇంట్లోనే తప్పకుండా మీరు క్విక్గా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ రెసిపీలో మనం బియ్యం అనేది యూస్ చేసాం కదండి. టూ టేబుల్ స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకోండి అని చెప్పాను కదా. అలా యాడ్ చేయడం వల్ల సున్నుండ తినే టైంలో నోటిలో చుట్టుకొస్తుంటుందండి. కానీ ఈ బియ్యంని యాడ్ చేయడం వల్ల అలా ఉండదు, నార్మల్గా ఉంటుంది.
చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. తప్పకుండా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అండ్ సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ sunnundalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేశారు కదా. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.